పాన్ ఇండియా సినిమా అంటే అన్ని భాషల్లో తీయడం కాదు, అన్ని భాషల ప్రేక్షకులకు సినిమా నచ్చేలా తీయడం. ఇంత చిన్న లాజిక్ మన హీరోలు ఎందుకు మర్చిపోతున్నారో అర్థం కావట్లేదు. Kanguva సినిమా చూసిన తర్వాత నాకు ఇదే అనిపించింది. వందల కోట్ల డబ్బు, అంతమంది కష్టం స్క్రీన్ మీద చూస్తుంటే అయ్యో పాపం అనిపించింది. దర్శకుడు తీసుకున్న కథ చాలా ఆసక్తికరంగా ఉంది, కానీ తీసిన విధానం, స్క్రీన్ ప్లే మాత్రం అంతగా ఆకట్టుకోలేదు. ఫస్ట్ హాఫ్ అయితే చాలా నెమ్మదిగా వెళుతుంది. పునర్జన్మ మొదలయ్యాక Kanguva వచ్చాక కూడా కథ ముందుకు కదలదు. మరీ ముఖ్యంగా ప్రణవాది కోన, హిమకోన, పాతాళ కోన అంటూ Kanguva కాస్త కంగాలి అయిపోయింది. సెకండ్ హాఫ్ కూడా చాలా వరకు లాగ్ సీన్స్తోనే నడిచిపోతుంది. సినిమా అంతా లౌడ్నెస్ చాలా ఉంది. సౌండింగ్ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాల్సింది. క్లైమాక్స్ ఇరవై ఐదు నిమిషాలు కాస్త రిలీఫ్ అనిపిస్తుంది. రెండు జన్మలకు ముడిపెడుతూ రాసుకున్న స్క్రీన్ ప్లే పర్లేదనిపిస్తుంది. చివర్లో సర్ప్రైజ్ ఎలిమెంట్ బాగుంది. రెండో పార్ట్కు ఊపిచ్చేలా రాసుకున్నాడు. కానీ ఇదే ఇలా ఉంటే దీని పార్ట్ టూ అవసరమా అనే అనుమానాలు వస్తున్నాయి. సూర్య గురించి ఏం చెప్పాలి, పాపం ప్రాణం పెట్టేశాడు ఈ సినిమా కోసం. దర్శకుడు శివ ఇంత పెద్ద సినిమాను హ్యాండిల్ చేయలేకపోయాడేమో అనిపించింది. ఎమోషన్స్ మిస్ఫైర్ కావడంతో Kanguvaకు అతిపెద్ద మైనస్. ఓవరాల్గా Kanguva కంగాలిగా మారిపోయిన పీరియడ్ డ్రామా.